ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తిరుమలాయపాలెం మండల కేంద్రంలో గత పది సంవత్సరాలుగా ఇండ్ల స్థలాలు లేని పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అట్లాగే ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి స్థలం కావాలని చెప్పి సుదీర్ఘంగా సిపిఎం పార్టీ పోరాటం చేయడం జరిగింది. ఆ సందర్భంగా ప్రభుత్వం ఏడు ఎకరాల భూమి కొన్నప్పటికీ ఇంతవరకు కూడా కనీసం ప్లాట్లు చేయని సందర్భంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరవధిక నిరాదీక్షలు చేసి ఆ ఖాళీ ప్లేస్ని సిపిఎం పార్టీ వాళ్ళు మొత్తం పేద ప్రజలకు పంచాలని చెప్పేసి టెంట్ వేసి ఇక్కడ నిరాదీక్ష చేయడం జరిగింది. ఆ సందర్భంగా స్పందించినటువంటి ప్రభుత్వం ఈ యొక్క ప్లాట్లని మొత్తం ప్లాట్లుగా విభజించి నూట ముప్పై ప్లాట్లు వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. అది గ్రామ సభలు పెట్టడం జరిగింది, పేర్లు కూడా సెలక్షన్ చేశారు. కానీ పోయినటువంటి ప్రభుత్వం కందాల ఉపేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అందరికి కూడా పేదలందరికీ కూడా నూట ముప్పై మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. మరి ఆ పట్టాలు ఇచ్చి ఇప్పటికీ సంవత్సరం కావస్తున్నా కనీసం వాళ్ళకి ప్లాట్ ఎక్కడుంది, నెంబర్ ఏడుంది చూపించే పరిస్థితి లేకుండా పోతా ఉంది. అందుకు స్పందించి ఇప్పటికైనా మొత్తం పేదలందరికీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, ఎవరికైతే ఇంటి పట్టా స్థలం ఇచ్చారో వాళ్ళకి సంబంధించినట్టు అందరికి కూడా పొజిషన్ చూపించి వాళ్ళకి నెంబర్ చూపించి పట్టా మీదకి భూమి మీదకి తోలాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఈ ప్లాట్లను ఈరోజు సందర్శించడం జరిగింది. సందర్శించి ఇప్పటికే నూట ముప్పై మంది ప్లాట్లుగా విభజించి నెంబర్లు కూడా విభజించారు. కానీ ఇంతవరకు ఈ నెంబరు నీది, ఈ ప్లాటు నీది అని చెప్పేసి ఇంతవరకు ప్రభుత్వం చేయని పరిస్థితి ఉంది. అందుకు అనేక దఫాలుగా పెద్ద ఎత్తున ఎంఆర్ఓలు, ఎండిఓని, అట్లాగే రెవెన్యూ మంత్రి, మిగతా అధికారులను కూడా కలిసి వాళ్ళందరికీ కూడా ప్లాట్లు ఇవ్వాలని, వాళ్ళకి సంబంధించిన ఇచ్చిన పట్టాలందరికీ కూడా పొజిషన్ ఉంచాలని చెప్పేసి అనేక రూపాల్లో నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, అయ్యా పట్టాలు ఇచ్చారు, పేదలు ఒక్కొక్క ఇంటిలో ముగ్గురు నలుగురు నివసిస్తున్న పరిస్థితి ఉంది. మరి పట్టాలు ఇచ్చి వాళ్ళకి భూమి నెంబర్లు వేసి కనీసం పొజిషన్ చూంచడం ఎంత, చూంచకపోవడం ఎంత అన్యాయమో మీ అందరికీ తెలుసు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి గారు, ఎమ్మెల్యే స్పందించి వాళ్ళందరికీ కూడా ప్లాట్లు ఇవ్వాలని, ఆ ప్లాట్లో ఇచ్చినటువంటి పట్టాలందరికీ కూడా పొజిషన్ చూసి పేద ప్రజల్లో ఆదుకొని వాళ్ళందరికీ ఇంటి స్థలాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళంతో ఇంతో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది.
హలో, ఇగో ఇక్కడ నువ్వు ఆడనే ఉండు, ఆఫీస్ కాడికి. ఇగో ఆడనే ఉండు, ఆడనే ఉండు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఆ ఇంటి స్థలాలలో కరెంటు కానీ అట్లాగే రోడ్ల సౌకర్యం కానీ మిగతా సౌకర్యాలు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ప్లాట్లు పంచాలని, లేని ఎడల ప్రజలందరినీ పెద్ద పెద్ద ఎత్తున సమీకరణ చేసి పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కానీ ప్రదర్శనలు కానీ ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మనకు ఆల్రెడీ ప్లాట్లు ఉన్నాయి, భూమి ఉంది, కానీ ఇచ్చిన ప్లాట్లకు పొజిషన్ ఉంచకపోవడం ఎంతవరకు అన్యాయమో మీరు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ ఈ ప్లాట్లు తక్షణమే పంచాలి, లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
లేదు, పేరుకు ఉన్నాయి. ఎన్నిసార్లు పోరాడినా ఈ ప్రభుత్వానికి రెస్పాన్స్ రావట్లేదు. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లో వాళ్ళకి ఇవ్వాలా.
మాకు కానీ పట్టాలు కావాలి.
డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి సంబంధించి కూడా అందరు ఆధార్ కార్డులు, రేషన్ కార్డు తీసుకున్నారు. ఇంకా పట్టాలు పంపిణీ చేయట్లేదు. ఆ పట్టాలు వస్తే అందరికీ లోన్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి డిమాండ్.